రాష్ట్ర నిరుద్యోగులకు ఏపీ సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పింది వచ్చే ఏడాది జనవరిలో మరో డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయట్లు ప్రకటించింది ఈ మేరకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన అంతకంటే ముందు ఈ ఏడాది నవంబర్ చివరి వారంలో టెట్ పరీక్ష నిర్వహించాలని భావించారు పాఠశాల విద్య ఇంటర్మీడియట్ కళాశాల విద్య ఉన్నతాధికారులతో జరిపిన సమీక్షలో ఈ మేరకు మంత్రి లోకేష్ స్పష్టం చేశారు ప్రతి ఏటా డిఎస్సీ ద్వారా టీచర్ పోస్టుల భర్తీకి ఇచ్చిన హామీకి కట్టుబడి ఉంటామన్నారు నోటిఫికేషన్ అదే ఏడాది మార్చిలోనే డిఎస్సి పరీక్షలు నిర్వహించి ఉద్యోగ నియామకాలు చేపట్టున్నట్లు వెల్లడించారు అంతేకాకుండా ఇకపై ఏటా డిఎస్సి చేయాలని అధికారులను ఆదేశించారు ఇక ఇప్పటికే మెగా ప్రక్రియ సంగతి ఇందులో అభ్యర్థులు అక్టోబర్ పదమూడవ తేదీ నుంచి బడులో చేరనున్నారు ఇక మెగా డిఎస్సీ లో ఉద్యోగాలు పొందని వారంతా వచ్చే టెట్ డిఎస్సీలకు సన్నద్దం కావాలని మంత్రి లోకేష్ సూచించారు కొత్త డిఎస్సి నిర్వహణ తర్వాత వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభ నాటికి కొత్త ఉపాధ్యాయులు విద్యలో చేరేలా ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలిపారు అలాగే స్పెషల్ పై కూడా మంత్రి లోకేష్ క్లారిటీ ఇచ్చారు